ఏం విజయ్, నేను చెప్తే నువ్వు నమ్మలా. ప్రకృతి సిద్ధాంతం ఉంటుంది నాయనా అంటే ప్రకృతి సిద్ధాంతమా పాడా, అలాంటిది ఏమీ ఉండదు అని అన్నావు. ఇప్పుడు చూడు, జమ్మలమడుగుకు చెందిన ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాలుగా నేను పులివెందుల్లో ఓటు వేయాలి, నేను పులివెందుల్లో ఓటు వేయాలి, నేను పులివెందుల్లో ఓటు వేయాలని తెగ కలవరించేవాడు, పాపం కలలు కనేవాడు. ఇంతకాలానికి తన కోరిక నెరవేరిపోయి పులివెందుల్లో ఓటు వేసే హక్కు వచ్చేసింది. దాంతో సంతోషం పట్టలేక ఒక స్లిప్ మీద ముప్పై ఏళ్ల తర్వాత నా కల నెరవేరింది అని చెప్పేసి రాసి మరీ అందులో ఓటు బాక్సులు వేశాడు. ఆ ఓటు బాక్సులు వేసిన ఆ స్లిప్పు కనీసం మడతలు ఉండదు సరికదా, ఒకవేళ మడతలున్నా కూడా తర్వాత ఎవరో దాన్ని ఇస్త్రీ చేసి మరి మనకి చూపిస్తారనమాట. చూసావా, ఇప్పటికైనా నమ్ము మరి, కొన్ని కొన్ని వర్కౌట్ అవుతాయి. నువ్వు కూడా పక్క నియోజకవర్గంలో ఓటు వేయాలని కలలు కంటూ ఉండు. ఏమో చెప్ప, నువ్వు కూడా వచ్చి బొబ్బిల్లోనో విజయనగరంలోనో ఎక్కడో ఒక దగ్గర ఓటు వేసే అవకాశం రావచ్చు కదా, ఆలోచించు.